తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా అభివృద్ధి ఆనవాళ్లు ఎరుగని చంద్రగిరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి అధికారులు, నాయకులు అందరూ చేయి చేయి కలపాల్సిన అవసరం ఉందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో ఏ పని ప్రారంభించాలన్నా చంద్రగిరి నుంచి ప్రారంభించనున్నట్లుగా ఎమ్మెల్యే గతంలో చెప్పిన మాట ప్రకారం అక్కడ పార్టీ నాయకులతో చర్చించి చేపట్టవలసిన అభివృద్ధి పనుల వివరాలను తెలుసుకున్నారు. నాయకులు తన దృష్టికి తీసుకొని వచ్చిన పనుల వివరాలన్నింటినీ నమోదు చేసుకున్నారు.
అరవై అడుగులు ఉంటుంది అది.
ఎన్ని?
అన్న.
బెంచ్ షేప్ నుంచి లైన్ తీయమ్మా. Building front correct correct.
Sunil.
ఇచ్చిన క్యాన్సిల్ చేయండి. నేను చెప్పాను. ఓకే.